ద్వారా చెప్పినవి కనుక అవి మన హృదయములో నాటుకుని మనము కూడా బలమైన ఉపవాసాలు చేయడానికి పూనుకోండి, పని పూనుకోండి. ఈ మూడు దినాలే కాదు, ఎప్పుడైతే మనకు కార్యాలు జరగకోకుండా ఉన్నాయో అప్పుడు ఉపవాసం ప్రకటించుకోండి. ప్రకటించుకుని ప్రార్థనలో ఏకీభవించుకుంటూ గట్టి ప్రార్థన చేస్తే తప్పక కార్యాలు జరిగింపచేస్తాడు దేవుడు. కనుక మీరందరూ దేవాతి దేవుణ్ణి అడుగుతూ ముందుకు సాగుదాం. మరి మూడు దినాల ఉపవాస కూటాలలో మూడవ దినాన్ని ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. అందరూ కూడా లేచి నిలబడితే మరి తండ్రి నడిపిస్తారు కనుక ఒక్క మారు మరి చెప్పారు కదా ఏమని, దోసులు వగ్గాలి. తండ్రి ప్రార్థన ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు దోసులు పట్టుకుందాం. ఎవరికి వారుగానే చక్కగా దేవుణ్ణి ఆరాధిద్దాం. ప్రభుని అడగండి, ప్రతి ఒక్కరు కూడా ప్రభుని అడుగుదాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభుని అడుగుదాం. యేసయ్యా నీకు స్తోత్రాలు, దేవా నీకు స్తోత్రాలు. మూడు దిన ఉపవాస కూటాల మూడవ దినము గనుక మరి మూడవ దిన ఉపవాస కూటములో నా తండ్రి బలమైన వాడా మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టి నీకు కృతజ్ఞత స్తోత్రాలు. యేసయ్యా నీకు స్తోత్రము తండ్రి. దేవా, అనేకమైన మొండి కార్యములు మాకు జరగకుండా ఉన్నవి. మేము చాలా బాధ నొందుచున్నామయ్యా. దేవా నాయన, చాలా కీడులను కూడా నువ్వు తప్పిస్తున్నావు. అనేక రోగాలతో మేము ఇక్కడకు వచ్చాము, అనేక ఇబ్బందులతో మేము ఇక్కడకు వచ్చాము. మేము పోరాడుచున్నాము ప్రభువా, పోరాడుచున్నాము. మా పోరాటము నాయన ప్రభువా, మా భక్తి మా విశ్వాసము కార్యాల కొరకే నాయన. స్థలమును సిద్ధపాటు చేసుకున్నాము దేవా, ప్రతిష్ఠించుకున్నాము స్థలాన్ని నాయన. ప్రార్థన చేస్తూ ఉన్నాము, ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయనా ప్రభువా. ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే ఉపవాస ప్రార్థనకి జయమిచ్చావో అలాగే మాకు కూడా వంటికి ఇంటికి దేవ సమస్యలకి విడుదల ఇవ్వండి నాయన. అనేక శ్రమలతో, ఇబ్బందులతో, ఇక్కట్లతో, వ్యాధులతో, బాధలతో, సమస్యలతో వచ్చి ఉన్నాము తండ్రి. మమ్మల్ని బలపరచండి నాయన, నడిపించండి తండ్రి. యేసయ్యా పరిశుద్ధాత్ముడా మీరు దిగిరండి. As know this sail out me,
తండ్రిగా దిగి వచ్చిన మా దేవా,
as know this pilot now me,
ఈ మూడు దినముల ఈ యొక్క ఉపవాస కూటములకు
I lot me any they say,
మీరు వాగ్దానం చేశారు కాబట్టి
as for me lot Minitisi.
నీ దాసులు ఈ దినములలో ప్రకటించారు.
Haladis pan sitmita.
మొదటి దినము మొదలుకొని ఇప్పటి వరకు మీరున్నారు.
Melodi Ispani tlatmini.
ఆత్మ నిబంధనలోనికి బిడలను జ్ఞాపకము చేసుకున్న నా తండ్రి, ఆత్మ వాగ్దానములోనికి నడిపించుచున్న నా తండ్రి, ఈ సమయములో బిడలు నీ ఎదుట నిలబడ్డారు.
Isolot bimanila. Anisonodela. Espemalodisi. Halatmi is not ispemalati.
ఈ స్థలమును విడిచి దేవాని ఆశీర్వాదాలతో సంఘము దీవెన నొంది వెళ్ళాలి.
Halameni is not is bound. Elotni
సంఘము ఆశీర్వాదం పొందాలి.
is not eloti.
సంఘము నీ ఎదుట నిలవబడగలిగిన శక్తి కలిగినదిగా ఉండాలి.
Is not is power.
ఏ వాగ్దానం అయితే ఇచ్చావో ఈ దినమున వాగ్దానాలతో వచ్చాం, వాగ్దానాలను స్థిరపరుస్తున్నావు.
Halmitni Haladaspene is not a say.
ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో దేవా నష్టమును, కష్టమును, అపజయమును చూసినప్పుడు జయమును తీసుకొచ్చుటకుగాను ఉపవాస ప్రార్థనను వారికి నేర్పావు.
Holadaspana is not Hispanic. It's no melody. It's no vivalati.
మూడు దినములు ప్రజలు నీతో ఉన్నారు.
It's not the same.
ఎంతమంది బిడలైతే మూడు దినములు నీ సన్నిధిలో గడిపారు, బిడలను జ్ఞాపకము చేసుకొనమని అడుగుచున్నా.
It's no bela. It's no melody. Another spans
వాగ్దానమును సంఘము ఇచ్చుచున్న నా తండ్రి, ఈ సంఘమున్నంత వరకును నిబంధనతో పిలుచుకున్న దేవుడువుగా బిడల జీవితాల్లో ఆశీర్వాదాలు కలగడానికి, మేలులు కలగడానికి, అపజయాలు పోవడానికి, కోల్పోయినవి తిరిగి సంపాదించుకోవడానికి, కుటుంబ జీవితాలలో ఉన్న అసమాధానము పోవడానికి, అనైక్యతను తీసివేయడానికి, జరగని కార్యాలను దేవా బిడ్డలకు విడుదల చేయడానికి బిడ్డలు సమస్యలతో వచ్చారు.
Elod me. It's no balati. It's not the spell. And a lot of spell. All of the span It's not the same. All of the spell. It's no love. It's no balance. It's not the same. What about this one?
యేసు నామములో బిడ్డల సమస్యలను విడిపించండి.
Follow the spell. It's not the spell.
యేసు నామములో ఈ దినమున ఆజ్ఞాపించుచున్న నా తండ్రి, అగ్నిగా దిగి వచ్చి నీ ప్రజలైన వారి శ్రమలను చూసిన వాడా, నిట్టూర్పులు చూసిన నా తండ్రి, వేదనలు చూసిన నా తండ్రి, విడిపించినకు దూతగా నిలబడి ఉన్న దేవా, ఆత్మ ప్రవచించుచుండగా శక్తి కలిగిన వాక్కు కలిగిన మాట ఈ సమయంలో దేవా బిడ్డలలోనికి వెళ్ళండి, బిడ్డల కుటుంబాల్లోకి వెళ్ళండి, బిడ్డల శ్రమలను చూడండి, బాధలను చూడండి, వారి కన్నీరు తుడవండి, నిట్టూర్పులను తీసివేయండి, రోగాలు విదిలిపోవాలి, దయ్యములకు పోరాదు, సమస్తమైనటువంటి కీడులు బిడ్డల జీవితాలలో మేలుగా కలగాలి.
Follow the same. Follow the spell. Follow the funnel. Follow the spell. Follow the same. Follow the spell. Follow the spell. Follow the spell. And let's part now. Hamalot now. It's not allowed. Follow the same. It's follow now. It's follow now. Hamalot the same. Follow the spell. Follow the same. On the phone. Follow the spell. Not allow.
ఆశీర్వాదములతో బిడ్డలకు నింపుచున్న నా తండ్రి, నీ నామమునకు మహిమ కలుగునట్లుగా అగ్ని చేత బిడ్డలను శుద్ధి చేస్తున్న నా తండ్రి, బిడ్డలను అగ్ని చేత శుద్ధి చేస్తున్న నా తండ్రి, ఆశీర్వాద వాగ్దానాలు బిడ్డలకు దయచేసి వారి బిడ్డల బిడ్డల జీవితాలకు నీ కట్టడలను మీరు నేర్పించండి, వారికి నేర్పించి విడిపించండి. శ్రమలలో పడిపోయిన వారు, బాధలలో పడిపోయిన వారు, నిందలలో పడిపోయిన వారు, అవమానాలలో పడిపోయిన వారు లేవనెత్తబడగలిగే శక్తిని దయచేయండి. బిడ్డలు వెళ్ళుచుండగా ఆత్మ ద్వారా బిడ్డలను దర్శించండి. యేసు రక్తములో, యేసు రక్తములో కడిగి శుద్ధి చేస్తున్న నా తండ్రి, ప్రతి చీకటి తంత్రమంత్ర శక్తులు, వ్యతిరేక దురాత్మ శక్తులు యేసు నామమున వదిలిపోతున్నాయి. యేసు నామమున పారిపోతున్నాయి. యేసు నామమున లయపరచబడుతున్నది. ఇప్పుడే విడుదల బిడ్డలకు కలుగుతున్నది. ఇప్పుడే బిడ్డలకు సమాధానము కలుగుతున్నది. సంఘమునకు విడుదల కలుగుతున్నది. సంఘము దీవించబడుచున్నది. తండ్రిగా దిగి వచ్చిన నా తండ్రి, ఈ దినమున బిడ్డలు ఏవైతే అడిగారో, ఏవైతే నీకు సమర్పించారో, ఏవైతే నీ పాదాల దగ్గర పెట్టారో బిడ్డలకు నెరవేర్పును విడుదల ఇస్తున్న నా తండ్రి, మరలా నీ సన్నిధిలో తండ్రి నీ కార్యములు నీవు బిడ్డలు అనుభవించడానికి గొప్ప పరలోక దీవెనలతోను, పరలోక ఆశీర్వాదాలతోను, పరలోక ధన్యతతోను, పరలోక మహిమతో వచ్చిన నా దేవా, నీకే మహిమ ఘనత ప్రభావం. ఆత్మను బట్టి జ్ఞాపకము చేసుకున్న నా తండ్రి, ఆత్మనిచ్చినందుకు స్తోత్రాలు.
Ispan,
ఆత్మను జ్ఞాపకము చేసుకుని ఆత్మను వ్యతిరేకిస్తున్నటువంటి ప్రతి దుష్టాత్మలను, దురాత్మలను, వ్యతిరేకమైన ఆత్మలను, చీకటి చిల్లకి తంత్ర మంత్రగాళ్లను ఈ దినమున వారిని లయపరుస్తూ కాల్చుతున్న నా తండ్రి, యేసు రక్తములో బిడ్డలకు జయము, యేసు రక్తములో సంఘమునకు జయము, యేసు రక్తములో ఆత్మ కుటుంబమునకు జయము, బిడ్డలకును కుటుంబాలకును దేవా ఈ దినమున జ్ఞాపకము చేసు పరిపూర్ణ ఆశీర్వాదాలు ఇచ్చుచున్న నా తండ్రి, పరిపూర్ణ విడుదల ఇచ్చుచున్న నా తండ్రి, నెరవేర్పును దయచేస్తున్న నా తండ్రి, సమాధానమును కలగ చేస్తున్న నా తండ్రి, ఆత్మ చేసిన విజ్ఞాపనను ఈ దినమున బిడ్డలను ఆశీర్వదిస్తూ బిడ్డలను ఏడంతల ఆత్మ శక్తితో నింపి స్వస్థపరిచి బాగు చేసిన దేవా, ఈ సమయంలో బిడ్డలు వెళుచూ ఉండగా నీ నిండైన మెండైన దీవెనలు వధువు సంఘమునకును, వధువు సంఘములో చేర్చబడిన బిడ్డలకును, కుటుంబాలకును, ఏర్పాటుకును, పన్నెండు మంది స్త్రీల కుటుంబాలకును, పరిచర్యలో పాలిభాగస్తులైన బిడ్డలకును, మూడు దినములు శ్రమను అనుభవించిన బిడ్డలకును, కష్టమునోర్చిన బిడ్డలకును, యాజకునికి దేవుని నిత్య మహిమలో నిత్యాశీర్వాదములు, నిత్య మహిమయు, నిత్య దీవెనలు యుగాయుగములు తరతరములు మీకందరికీ కలుగునుగాక.
Ispan, Ispamen, Ispati, Ispan, Holodasi, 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 Holodasi. It's not Holodasi, Holodasi. It's for me. It's not. It's not balloon. It's not balloon. It's not a Holodasi. For Halmi Moin Family Iswami Eftina Iswami Levina Ena Amiti Iswami Iswani Milot Mini Love Iswami Iswami Labi Halmari Iswamiti Anevlav in this one Iswatman Halmadi Amiswani Miladvi ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది కోడెలనా, ఏడాది పొట్టేళ్ళనా, ఏడామా ఏడాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు. దుఃఖమున్నదా? బాధ ఉన్నదా? మన చింత ఉన్నదా? చిక్కులున్నవా? అవస్థలున్నవా? తీసివేస్తున్న దేవుడు. మరణించితివ సిలువలో, మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ దేవుని దూత మన దగ్గరకు దిగి వస్తున్నది.
విస్తార తైలము నీకిచ్చిన
ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో నా ప్రభువా, నా గర్భఫలాన్ని నీకు ఇస్తాను, నాయనా నా ఆత్మ నీకు ఇస్తాను, నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? కపటవర్తన లేనాటి హృదయాన్ని అర్పించుటే చాలునా? కపటవర్తన లేనాటి హృదయాన్ని అర్పించుటే చాలునా? నీవు చేసిన ఉపకారములు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఏ ఉపకారమును మర్చిపోవద్దు. నా హృదయమర్పింతును. విరిగి నలిగిన నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేకూర్చి నిత్యము నిన్ను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా చెప్దాం. పరిశుద్ధాత్మ తండ్రి మన మీదకి వస్తున్నారు. పరిశుద్ధాత్మ తండ్రి మన మీదకి వస్తున్నారు. గొప్ప కార్యములు, ఘన కార్యములు చేయబోతున్నారు. గొప్ప కార్యములు మీకు చేయబోతున్నారు. ఘన కార్యములు చేయబోతున్నారు. దేవుని ఆశీర్వాదములు చేయబోతున్నారు. దేవుని ఆశీర్వాదములు ఇవ్వబడుతున్నాయి. పరిశుద్ధాత్మ రక్తముతో కడగబడుచున్నటువంటి మీకు స్వస్థత కలుగుచున్నది, స్వస్థత కలుగుచున్నది. పరిశుద్ధాత్మ ప్రేరణలో పరిశుద్ధ ప్రేరణ.
హల్లెలూయా.
ఇదిగో దేవుని ఆశీర్వాదములు. I love no save now.
hallelujah.
All of this one save night now.
స్తోత్రం.
Come on, sing.
తండ్రి తండ్రి నీకు వందనాలు.
Response well now. As far now.
నీవు పిలుచుకున్న నీ పిల్లలు వీరు, నీవు మేపు గొర్రెలు వీరు.
On response by It's what me.
ఈ దినమున నువ్వు ఆశీర్వదించే సమయం.
Hallelujah. Answer now.
నీ బిడ్డల పరిస్థితులను మార్చుచున్నవాడా, ఆత్మ ద్వారా జ్ఞాపకము చేసుకున్నందుకు ఈ మూడు దినముల ఆశీర్వాదాలు ఈ వధువు సంఘమునకును, సంఘములోని బిడ్డలకు, కుటుంబాలకును, వారి యజమానులకును, చేతి పనులకు, వ్యవసాయాలకును, వారి యొక్క సమస్త కార్యములకును ఈ దినమున విడుదలిచ్చుచున్న నా తండ్రి, బిడ్డలను ప్రేమించి దీవించుచున్న నా తండ్రి, విడుదల జ్ఞాపకం వచ్చిన నా దేవ, ఆత్మను బట్టి జ్ఞాపకం చేసుకుని ఈ దినమున దర్శించి బిడలకు స్వస్థతనిచ్చావు, సమాధానమునిచ్చావు, ఆరోగ్యమునిచ్చావు.
It's to notice bad. Spawn is left me. As far as name. Spawn is nail. All of this spawn in leo. Spawn in listening. All the spawn. All be. What is there? Is no. Smile. Yes, Nidira. Emelwa. Spani. Spamili. Milli.
బిడలకు జరగని కార్యాలకు ఈ మహిమా మంగళవారపు దినమున నీ పరలోక పటాలముతో వచ్చావు.
Halbitu now. Spamilauti. It's no be.
నీ పరిశుద్ధులు ఈ స్థలములో ఉన్నారు.
I love.
ఈ మూడు దినములు మీరు జరిగించినందుకు వందనాలు.
It's point.
నీకు కృతజ్ఞతాస్తుతులు నా దేవా.
Smile.
వచ్చిన ప్రతి బిడ్డను, చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధులను, స్త్రీలను, పురుషులను, యవన బిడ్డలను, కన్యకలను, బాలురులను జ్ఞాపకం చేసుకో.
Destiny. Helping. It's four. Is Nileo.
ఈ దిన దీవెనలు బిడ్డలకు ఇచ్చుటకు ఆశీర్వాద వాగ్దాన కృపా దీవెనలు నిబంధనలో నుంచి బిడ్డలను దీవించుటకు గాను, ఆశీర్వదించుటకు గాను, మహిమపరచుటకు గాను బిడ్డలకు దేవా ఈ నిబంధన వాగ్దాన ఆశీర్వాదాలు బిడ్డలకు మీరు నాయన అనుగ్రహించుతూ ఉండగా, బిడ్డలు వెళుచున్నప్పుడు, పనులు చేయుచున్నప్పుడు, కుటుంబాలలోను, వారి ఆరోగ్యాలలోను, వారి పరిస్థితులన్నిటిలోనూ క్షేమమును దయచేసి నీ కృపలోనికి బిడ్డలను జ్ఞాపకం చేసుకో.
Heba. Hotni. Sprightni. Spatni. Hobetni. Espatni. Ebitna. It's not spine. Halati. Is son. Spine. Milbi. Halati. <clears throat> Ispamin. Ispamin. Hospital.
దేవా, ఈ బిడ్డలు ఈ సంవత్సర ముగింపులో వెళుచూ ఉండగా గొప్ప నిత్య ఆశీర్వాదము, నిత్య మహిమను, నిత్యమైనటువంటి వాగ్దాన ఆశీర్వాద ఫలములతో బిడ్డలను దీవిస్తూ ఈ ఆశీర్వాదాలన్నీ సంఘమునకును ఏర్పాటుకు బిడ్డలకు ఇచ్చుచున్న నా తండ్రి, నిత్య మహిమ, నిత్య ఆశీర్వాదము సదాకాలము సంఘమునకును బిడ్డలకు పరిచర్యకును తోడయుండి నడిపించి విస్తరింపచేసి సరిహద్దులు విశాలపరిచి మహిమలోనికి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఇటు దీవెనలతో నింపమని త్రిత్వదేవుని సన్నిధిలో సమర్పించుచున్నాము తండ్రి.
Ispami. Ispamin. On on fire. Ese. Ebon. Ispomidi. Emalodi. B. Amal boy. Amalodi. Hatni ala. Mitfone. Iminai. Emal boy. Amen.
ఆమేన్.
మీ కుడి హస్తము మీ బలహీనత వైపు ఉంచి ప్రతి ఒక్కరు కూడా దేవుడు నీ బలహీనతను తీసివేసి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నీ బలహీనతలన్నీ లయమవునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడు నీకు తోడయుండునుగాక.
ఆమేన్.
యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన బిడలకు రక్షణ విమోచన కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మరణాత, మరణాత.
మరణాత, మరణాత.
అందరు కూర్చోండమ్మా.